సరే ఈనాడు నుంచి లేకపోతే ఈయన రామోజీ గ్రూప్ నుంచి బయటకు వెళ్తారు తప్ప ఈనాడులో మీరు బయట ఎక్కడ పనిచేసే వాళ్ళని మీరు తీసుకోరు. అంటే మీరు ఒక ట్రైనింగ్ మీ దగ్గరే మీరు ట్రైన్ చేస్తారు అందరినీ. మీ ట్రైనింగ్ చాలామంది కోరుకుంటారు. మీ తర్వాత ఇలా ఇంత బలంగా నడపగల నడపగలుగుతారా లేదా అనేది చాలామంది ఆలోచిస్తారండి అని చెప్పాను నేను. Let us see, ఉన్నంత కాలం మనం ఇట్లా నడిపాం, పిల్లలు బాగా తీసుకెళ్తే జరుగుతుంది అని చెప్పడం జరిగింది. ఏం జరిగింది, నేను ఏం చేశాను అని అన్నీ చెప్పుకుంటే ప్రతి దాని మీద చాలా షార్ప్గా క్రిటిసిజం ఇచ్చారు. ఇది ఎందుకు ఇట్లా కాదు కదా అట్లా ఆలోచించాను నేను. అంటే అప్పటికి అంటే ఎయిటీ సిక్స్ ఎయిటీ సెవెన్ ఉన్నా సరే ఎంత షార్ప్గా ఉన్నారో అనుకున్నాను. ఎందుకంటే ఎవరో ఎంతో కొంత ఇన్స్పైర్ అవుతే వాళ్ళు కూడా ఆ దారిలో నడుస్తారు కదా అనేది నాకు అనిపించింది. So that is the most important thing all of ఎందుకంటే నాకు మూర్తి గారి నుంచి కూడా నేను అదే నేర్చుకున్నాను. చిన్నప్పుడు చిన్నప్పుడు అంటే పన్నెండేళ్ళ క్రితం నేను ఇంత సీరియస్గా ఉండేవాడిని కాదు. నా ఇంట్లో నా కజిన్కి పెళ్ళి ఉంటే తాత వెళ్తాను అంటే ఒకరోజు వెళ్ళేసిరా అనేవారు. నా ఫస్ట్ కజిన్ వారం రోజులు ఉంటానంటే ఒప్పుకునేవారు కాదు. సో ఇంకో రోజు అబద్ధం చెప్పాను, తాత పనుంది అంటే వెంటనే వెళ్ళిపో అన్నారు. రామోజీరావు గారిలో కూడా నేను అదే చూశాను. Work is worship. Work ఉన్నంత వరకు ఎవరినన్నా సరే ఎంత కష్టమైనా సరే చేయంటారు, ప్రోత్సహిస్తారు. బలవంతులు బలహీనంగా ఉన్న వాళ్ళని లొంగ తీసేసుకుంటున్నారు. ఇలాంటి కొందరు కూడా పోరాడచ్చు, మనం కూడా నిలబడచ్చు అని.
కొనే విధంగా కార్యక్రమం చేస్తారు, నేను అలా నేను ఆలోచిస్తాను అని చెప్పేసి చెప్పాను. ఈ సందర్భంలో సార్ సర్వేశ్వర గారు మాకు జ్ఞాపకం చేశారు. సత్యనారాయణ గారు మా టెలిఫోన్ ఆపరేటర్ గారు సార్, అలాగే మా ఫోటోగ్రాఫర్ సత్యనారాయణ గారు తెలుసు కదా సార్, ఆయన అందరికి తెలియని వ్యక్తి ఏం కాదు, ఎన్ఎస్ఆర్ చైర్మన్ గారు. ఒక్క నిమిషం, మన జిఎస్ఎన్ గారు కూడా వేదిక మీద రావాల్సింది కోరుతున్నాం. జిఎస్ఎన్ గారు.
రండి, ఇటు రండి, సెంటర్కి రండి.